బుల్లితెరపై సుడిగాలి సుధీర్ సూపర్ స్టార్గా పేరు తెచ్చుకున్నారు. అంతేకాదు, ఆస్తులు కూడబెట్టడంలో ప్రముఖ హీరో శోభన్ బాబుని మించిపోయారు. పలు ప్రాంతాల్లో కూడబెట్టిన ఆస్తులతో రంగుల ప్రపంచంలో ఎంతో మందికి ఆదర్శవంతంగా నిలుస్తున్నారు. చిన్న డ్యాన్సర్గా ఒక డ్యాన్స్ స్కూల్లో కెరీర్ ప్రారంభించి హోమ్ ట్యూషన్స్ చెప్తూ సినిమా, టీవీ రంగాల్లో అవకాశాల కోసం ఎంతో కష్టపడ్డారు. తన కెరీర్ను జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటున్నారు. అలాగే సంపాదించిన ప్రతి రూపాయిని సరైన చోట పెట్టుబడి పెడుతున్నారు. Jabardasth, extra Jabardasth, Sridevi drama company ఇలాంటి పాపులర్ టీవీ షోలు చేస్తున్నారు. టీవీ షోకు ఒక రోజుకు రూపాయలు 2 నుంచి రూపాయలు 5 లక్షల డిమాండ్ చేస్తున్నారు. సినిమాలో నటించేందుకు కోటి రూపాయలపైనే పారితోషికం అందుకుంటున్నారు. సుధీర్కు 2 ఖరీదైన బైక్స్, 2 కార్లతో పాటు మంచి ఫ్లాట్ ఉంది. తాజాగా సుధీర్ హైదరాబాద్కి 100 కిలోమీటర్ల దూరంలో 30 ఎకరాల పైన వ్యవసాయ భూమిని కొనుగోలు చేశారు. ఈ భూమిలో ఆర్గానిక్ గా వ్యవసాయం చేసేందుకు ప్రణాళికలు చేస్తున్నారు. 30 ఎకరాల్లోని 10 ఎకరాల భూమిలో కూరగాయలను ప్రాసెస్ చేసి యూనిట్ పెట్టడానికి సిద్ధమవుతున్నారు. వేల మంది రైతులు పండించిన పంటకు ఈ ప్రాసెస్ యూనిట్ ద్వారా భద్రత కల్పించబోతున్నారు. రానున్న రోజుల్లో తినబోయే తిండికి విపరీతమైన డిమాండ్ ఏర్పడబోతుంది. అందులోని ఎటువంటి క్రిమి సంహార మందులు వాడకుండా సహజంగా పండించిన పంటలకు విపరీతమైన డిమాండ్ ఉంటుంది. ఈ తరహా పంటల వల్ల ఎంతో లాభం ఉంటుందని అంచనా వేస్తున్నారు. అతి సాధారణ కుటుంబం నుంచి సినిమా హీరోగా ఎదిగిన సుధీర్ ఆదర్శవంతమైన బాటలో ఎంతో ముందు చూపుతో ఉన్నారు. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.